Hello guys, welcome back to our channel Eyes Killer Durga. ఈరోజు వీడియో వచ్చేసి ఏంది తెలుసా? చెప్పుకొని చూద్దాం. అవునులే, మీకు ఎట్లా తెలుసు, తిట్టుకోకండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఫ్రెండ్కి అయితే కాల్ చేస్తున్నా నేను. ఎందుకు కాల్ చేస్తున్నా అంటే, నేను ఇట్లా ఒక అబ్బాయితో లేచిపోయి వచ్చేసిన, నాకు భయం అవుతుంది. అంటే అది ఇక్కడ హైదరాబాద్లో ఉండదు, వేరే విలేజ్లో ఉంటుంది అనమాట. అరే నేను మీ ఇంటికి వచ్చేస్తానే, ఒక కొన్ని రోజులు ఉంటా, మా ఇంట్లో దొరకకుండా అని ఫోన్ చేస్తా. అది ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. మా ఫ్రెండ్ వచ్చేసి స్కూల్ ఫ్రెండ్ అనమాట. ఆమె
స్కూల్ ఫ్రెండ్ అని నాకు తెలియదు.
మా పిల్ల రవి.
కొడతా.
మా పిల్ల.
హలో,
అయ్యో, ఇంట్లో గుర్తొచ్చింది.
ఏం చేస్తున్నావు పొట్టి?
బిల్లు కొడుతున్నా.
ఫ్రీనేనా? కొంచెం మాట్లాడాలి నీతోని.
మాట్లాడే ఫ్రీయే నేను ఎప్పుడు నీకైతే.
అంతేనా?
అంతేగా.
చిన్న హెల్ప్ పొట్టి,
చెప్పే.
ఎవ్వరికి చెప్పకే, నీకు ఒక్కదానికే చెప్తున్నా.
చెప్పే, ఏంటిది?
నేను ఒక అబ్బాయిని పెళ్లి చేసుకున్నానే,
ఇప్పుడే.
ఈరోజు పొద్దుగాల. అమ్మ తోడే అమ్మ, ఏప్రిల్ ఫుల్ ఏం కాదు.
ఎవరిని?
ఇట్లనే మా రిలేటివ్స్లోనే బావ అవుతాడు నాకు.
ఆ,
అయితే మా ఇంట్లో మా మమ్మీకి ఎప్పుడుండే కానీ ఒప్పుకోలే మా మమ్మీ, వద్దు అని అంటే ఈరోజు ఆయన అన్నాడు, నువ్వు నిజంగా లవ్ చేసినావా నన్ను, అంత టైం పాస్ చేస్తున్నావు అని అన్నాడు. అంటే సరే ఈరోజు పెళ్లి చేసుకుందాం అన్నాడు అంటే వచ్చేసినని.
ఆ. ఏడున్నవే?
హైదరాబాద్లోనే ఉన్నానే. నేను ఏమనుకుంటున్నా అంటే నీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నా, కొన్ని రోజులు నీ కాడ ఉందామని.
నేను మా మమ్మీ దగ్గర ఉంటున్నానే. మా మామ వాళ్ళు కూడా ఈడనే ఉన్నారు.
అవునా? ఏదైనా అంటే మీ ఇంట్లో కాదు, ఇట్లనే ఇప్పుడు విలేజ్లో ఉంటున్నావు కదా, ఆడ ఏదన్నా రూమ్ తీసుకొని ఉందామని.
ఆ,
భయం అవుతుంది పొట్టి నాకు మస్తు, భయం అవుతుంది పొట్టి నాకు మస్తు, మమ్మీ ఏమో అని.
మరి అంత ఎట్లా చేసుకున్నావు నువ్వు? ఎట్లా ఒప్పించుకొని చేసుకోవచ్చు కదా.
మా అమ్మ ఒప్పుకుంటలేదే, చెప్పినాము. మా రిలేటివ్స్ ఆయన అయినా కూడా వద్దు వద్దు అని అన్నది. ఆయన ఏమో నువ్వు నిజంగా లవ్ చేస్తున్నావా నన్ను, అంత టైం పాస్కి చేస్తున్నావు అని అన్నాడు. నాకేమో మస్తు భయం అవుతుంది. అనిల్ వాళ్ళకు ఎవరికన్నా ఫోన్ చేద్దామన్నా భయం అవుతుంది.
ఇక్కడ రూమ్ చూడాలా? మరి పైసలు ఉన్నాయా?
ఉన్నాయి, ఒక 10,000 అయితే ఉన్నాయి నా కాడ.
ఆ అన్న కాడ?
ఆయన కాడ ఏం లేవు, నేనే 10,000 తీసుకొచ్చిన. పొద్దుగాల వచ్చేసిన, మబ్బుల కాళ్ళకు చెప్పులు లేవు, ఏం లేవు. కాళ్ళు వచ్చేసిన, మబ్బుల కాళ్ళకు చెప్పులు లేవు, ఏం లేవు.
నీ అమ్మ కదనే.
ఎవ్వరికి చెప్పకే, మన స్కూల్ వాళ్ళకి ఇజ్జత్ పోతుంది.
ఎవరికి చెప్పను కానీ మరి ఎట్లుంటారే? ఏం పని చేసుకుని ఉంటారు?
చూద్దాం, ఆడికి వచ్చినాక ఏమైనా వర్క్ ఉంటే చేస్తా.
కానీ నిజంగా నావే, మజాకైతే కాదు కదా.
పాపం అది, పాపం అది.
చిలక దొరికిన పండు తీయంగా ఉన్నది.
నాకు నవ్వు వస్తుంది.
నిజంగా నావే.
నిజంగానే అమ్మ, అబద్ధం ఆడుతున్నా చెప్పు.
వీడియో కాల్ చెయ్యి, వీడియో కాల్ చెయ్యి.
నేను ఏ సిచ్యువేషన్లో ఉన్న పొట్టి, నువ్వు వీడియో కాల్ అంటావు, నాకేమో ఇంతసేపు ఫ్లైట్లో వేసిన ఫోను.
ఒకసారి వీడియో కాల్ చెయ్యి, ఏం కాదు.
నాకు భయం అవుతుంది పొట్టి.
వీడియో కాల్ చెయ్యి.
నేను అయితే ఏమైంది తెలుసా, నిజం చెప్తా చూడు.
ఆ,
అయితే నేను ఇక్కడికి వచ్చిన నీ అనిల్ వాళ్ళ ఇంటికి, మల్లాపూర్కి.
ఉమ్,
అయితే ఇక్కడికి వస్తే ఆయన అన్ని ఇదేంటి మా బావని లవ్ చేస్తున్నా అని చెప్పిన చూడు.
ఉమ్,
అయితే ఆయన సీరియస్ అయ్యిండు, ఊకే ఏముంది ఆడికి ఎందుకు పోతున్నావు అది ఇది అని సీరియస్ అయ్యిండు అనమాట. అయితే పొద్దుగాల ఉన్నా ఈడ ఎంత 9 o'clock వరకు ఈడనే ఉన్నా అనిల్ దగ్గరనే.
ఉమ్,
ఆయన ఫోన్ చేసి నువ్వు వస్తావా రావా అని అంటే ఇంకా నేను అనిల్కి ఇంటికి పోతున్నా అని చెప్పిన.
ఉమ్.
అని ఈడికి రాగానే ఆయన చెప్పిండు, ఇట్లా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, నువ్వు నన్ను నిజంగా లవ్ చేస్తే ఇప్పుడే పెళ్లి చేసుకొని అతను తాళి కట్టించుకో అని అన్నాడే. అయితే ఇక కట్టించుకున్నా. నాకు భయం అవుతుంది ఇప్పుడు ఇంటికి పోతేనేమో అనిల్కి ఫోన్ చేసి అడుగుతారు, అనిల్ పేరు చెప్పొచ్చిన కదా ఇంట్లో.
అంత ఇంగదనే నీది, అంత ఇంగదనే నీది. నిన్న నువ్వు ఎట్లా చేసినావు? చెల్లి ఎట్లా చేసుకుంటుంది? సిగ్గులేదా?
నవ్వకుర్రా అన్నా.
కాదు, ఆమె ఎట్లా అంటుంది?
ఆయనతో మాట్లాడాను ఒకసారి.
కావాలంటే మాట్లాడతావా? నీకు అంత నమ్మకం వస్తలేదా?
ఆ?
మాట్లాడతావా మా బావతోని?
ఏ?
హలో.
హలో.
చెప్పు చెల్ల.
చెప్పు చెల్లి.
రియల్గా నా అన్న దుర్గా చెప్తున్నది.
రియల్గానే.
రియల్గా ఇప్పటికిప్పుడు ఎట్లా చేసుకున్నాను నా పెళ్ళి?
ఇట్లనే అన్ఫార్చునేట్లీ అయిపోయింది కదా అట్లా. అన్ఫార్చునేట్లీ అయిపోయింది కదా అట్లా.
అయిపోయింది కదా, అయిపోయింది కదా. ఎట్లయినా వాళ్ళ మమ్మీ దగ్గరే ఉంటాడు, ఆమెను ఒప్పించుకొని.
అంటే వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటలేరంట. ఆల్రెడీ మీకు కాల్ చేసి చెప్పింది.
కాల్ చేయడం కాదన్న, ఇది సీరియస్ విషయం.
ఇప్పుడు నువ్వే మాకు దిక్కాలి.
లైఫ్ కోసం ఆలోచించండి. ఇప్పుడు మీ దగ్గర ఏం లేవు, ఇక్కడికి వచ్చి కూడా మీరు ఏం వర్క్ చేస్తారు, ఎట్లుంటారు?
అంటే ఇప్పుడు అంటే 2 మంత్స్ వరకు మేము ఎట్లా అన్నా ఉంటాం, ఏడనన్నా సరే.
ఎక్కడిక్కడ హైదరాబాద్లో ఉంటే మళ్ళీ మమ్మల్ని పట్టుకుంటారు, అందుకే నువ్వు ఊర్లో ఉంటావంట కదా, అందుకే నీకు ఫోన్ చేసిన.
సరే ఒక్క దుర్గాకి అన్న ఒకసారి.
హలో.
హలో.
ఫస్ట్ నువ్వు మాట్లాడి, నేను చెప్తా.
హలో,
హలో చెప్పు పొట్టి.
వీడియో కాల్ చేయను.
ఏం పొట్టి, నాకు టెన్షన్ ఉంది, నువ్వు ఒకదానివి.
వీడియో కాల్ చేస్తే నెట్లో అందరూ వీడియో కాల్ చేస్తారని చెప్పు.
వీడియో కాల్ చెయ్యి.
నేను ఇప్పుడు నీకు 5 నిమిషాలు మాట్లాడదామని తీసిన, నాకు ఆల్రెడీ ఫోన్లు వస్తూనే ఉన్నాయి. నేను ఎంతసేపు ఫ్లైట్ మోడ్లో ఉంచిన ఫోను, ఒక రేంజ్లో ఫోన్లు వస్తున్నాయి.
జీపీఎస్ ఆన్ అవుతుంది, నెట్ ఆన్ చేస్తారని చెప్పు.
ఆగు, నేను మా ఊరికి ఒకసారి అడుగుతాను.
ఇప్పుడు మళ్ళీ నెట్ ఆన్ చేసి అదంతా చేస్తే ఏమంటారు, మా అమ్మ ఆల్రెడీ పోయినాలే మా పెద్దమ్మల కాడికి, వాళ్ళు పోలీసుల దగ్గరకు పోతే ట్రాక్ చేస్తారే.
నీకు ఏజ్ ఎంత ఉంది?
19 ఉంది నాకు.
19 ఉంది కదా. ఏం కాదులే కానీ ఆగు, నేను మళ్ళీ చేస్తా ఫోన్.
భయం అవుతుంది పొట్టి, చెప్పు. ఇప్పుడు రమ్మంటే వచ్చేస్తాం మేము, బస్సు ఎక్కుతాం అందుకని.
ఇప్పటికిప్పుడు రూమ్ ఏడా చూడాలి? మా ఓన్కి అడుగుతా, మా పోరనికి అడుగుతా. సరేనా?
జల్దీ నా ఫోన్ చేయి పొట్టి, భయం అవుతుంది నాకు. 5 మినిట్స్లో మళ్ళీ ఫ్లైట్ మోడ్ వేసేస్తా నేను.
సరే సరే చేస్తా.
ఫోన్ అయితే కట్ చేయలేదు ఇంకా, పాపం భయపడుతుంది. అంటే యాక్చువల్లీ చెప్పాలంటే సేమ్ నా లెక్కనే ఆమె కూడా. అంటే వాళ్ళ మమ్మీ డాడీ ఎవ్వరు లేరు దానికి. నా స్కూల్ లైఫ్ నుంచి నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ అనమాట. స్కూల్ లైఫ్ నుంచి నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
తల్లి తండ్రి గురువే నువ్వు, మాటలాడు దైవం నువ్వు, తను.
దాని ప్రాబ్లమ్స్ నా ప్రాబ్లమ్స్ సేమ్ ఉంటుండే అనమాట. ప్రతిదీ షేర్ చేసుకుంటుండే మేము.
ఇప్పుడైతే ఏమంటారు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ వాళ్ళ మామ వాళ్ళ దగ్గర ఉంటుంది. అంటే నేను ఇట్లా అంటే అది సపరేట్గా ఉంటే ఖచ్చితంగా నన్ను రావే నేను ఉన్నా అని చెప్తుండే కానీ, సపరేట్గా ఉంటే ఖచ్చితంగా నన్ను రావే నేను ఉన్నా అని చెప్తుండే కానీ
చుట్టాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తే ఏంటి తిండే లేదని దిగులే.
ఎవరు లేక పాపం ఒకళ్ళ దగ్గర బతుకుతుంది కాబట్టి ఏం చేయలేకపోతుంది. లేకపోతే ఖచ్చితంగా చేస్తుంది అది. అట్లా ఏం లేదు, ఎవరికైనా భయమే ఇట్లా వస్తున్నారు అంటే, ఇంకా దానికి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు అందుకని. కానీ చాలా నమ్మదు మ్యాక్సిమం, ఎందుకంటే మాకున్న బాండింగ్లా మేము అట్లా వెయ్యము, అట్లా వెయ్యను అనే నమ్మకం మా స్కూల్ ఫ్రెండ్స్ అందరికీ ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది నా మీద.
ఫస్ట్ నమ్మతలేదు.
నేను ఒకవేళ ఇప్పుడు ఫోన్ చేసి అరే నేను ఇట్లా పెళ్లి చేసుకున్నాను అంటే ఏ అంత జోక్ చేయకు అని అంటుంది, ఏ అంత జోక్ చేయకు అని అంటుంది.
చిలక దొరికిన పండు తీయంగా ఉన్నది మత్తెక్కిపోతుంది.
అన్న తిన్నారో లేదో మీరైతే ఏప్రిల్ ఫుల్ చేయకు అని.
ఏప్రిల్ ఫుల్
మ్యాక్సిమం అయితే మా దాంట్లో ఎవ్వరు నమ్మరు నేను అట్లా చేసిన అంటే. నేను అట్లా చెయ్యను కూడా, ఎందుకంటే ఎంత స్ట్రగుల్స్ వాడొచ్చినామో మాకు తెలుసు. మా అమ్మ చిన్న స్ట్రగుల్స్ వాడొచ్చినామో మాకు తెలుసు. మా అమ్మ చిన్న మ్యారేజ్ చేసుకొని ఎంత సఫర్ అయింది ఏంది అనేది ప్రతిదీ మేము చూసినాం కాబట్టి మేము కూడా చిన్న ఏజ్లో పెళ్లి చేసుకొని అట్లా బాధపడొద్దని మా అమ్మ ఇప్పటికీ పెళ్లి టాపిక్ అనేది తీయనే తీయదు. పెళ్లి చేసుకోబెట్ట అని అసలు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా అనలేదు. ఇట్లనే మా అమ్మమ్మ మా పెద్దమ్మలు అంటారేమో కానీ మా అమ్మ అయితే ఇప్పటి వరకు అనదు. ఎందుకు అని అంటే మా అమ్మ ఆల్రెడీ ఫేస్ చేసింది ఆ సిచ్యువేషన్స్ని. అంటే చిన్న వయసులో పెళ్లి చేసుకుంటే ఎట్లుంటది ఏంది ఏం తెలియకుండా ఏం చేయకుండా. నిజంగా మళ్ళీ ఒకసారి అయితే ఫోన్ చేద్దాము ఏమంటదో. అరే పోలీసులు ఫోన్ చేసిర్రే ఇట్లా అని ఫోన్ చేద్దాం ఏమంటదో.
మొత్తం మీద అలా మేము బుగ్గ చేసేట్టున్నావు.
సీదా అమ్మందింగా అంటుంది.
ఆమె అమ్మంటే అంటుంది.
అవైతే అంటే నార్మల్ గా మేమైతే తిట్టుకుంటాం, మాకు అట్లయితే మా ఫ్రెండ్షిప్ లో అయితే పక్కా బూతులు ఉంటాయి.
హలో.
హలో హలో పొట్టి పోలీసు వాళ్ళు ఫోన్ చేసిర్రే భయం అవుతుంది నాకు. పోలీసు వాళ్ళు ఫోన్ చేసిర్రే భయం అవుతుంది నాకు.
పోలీస్ వాళ్ళకన్నా తెలిసే
అంటే మా అమ్మకి చెప్పినాం కానీ ఫోన్ చేసి చెప్పినా నేను ఇందాకలా.
చెప్పినవా? నిజంగా మంచిదాని కావే నువ్వు.
ఫోన్ చేసి చెప్పినా మా మామలు వీళ్ళందరూ కలిసి పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిరంట. వాళ్ళు కొత్త నెంబర్కి వెళ్ళి ఫోన్ చేస్తే నేను ఎవరు అని లిఫ్ట్ చేసినని వాళ్ళు ఏమంటారు, మీరు రాలేదనుకో మంచిగా ఉండదు, మీరు సప్పుడేక స్టేషన్కి రండి అని నన్ను బెదిరిస్తురు. పొట్టి మస్తు భయం అవుతుంది నాకు, ఏడుపు వస్తుంది. మస్తు భయం అవుతుంది నాకు, ఏడుపు వస్తుంది.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఫస్ట్ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అన్న ఫోన్ నుంచి చేయనా.
ఆయన ఫోన్, ఆయన నెంబర్ కూడా తెలిసే, అందుకని భయం అవుతుంది పొట్టి నాకు.
నీకు ఏది ఉంది కదా, నువ్వు ఏమన్నది పోలీస్ స్టేషన్ పోతే?
భయం అవుతుంది పొట్టి, మా మామల గురించి తెలుసు కానీ ఇన్ని రోజులు వాళ్ళకాడనే ఉన్నాము.
అరే ఏం కాదే, నువ్వు ఇప్పుడు ఏడున్నా ఆడికి వస్తారే, నీ నెంబర్ ఉంటుంది కాదు. నువ్వు స్విచ్ ఆఫ్ ఉన్నా ఆన్ ఉన్నా ఏడున్నా వస్తారు.
వద్దే పొట్టి, ఆడికి వస్తామే మేము, వచ్చేస్తాము, బస్ ఎక్కుతాం ఇప్పుడు.
నువ్వు మెంటల్ ఈడికి వచ్చినా దొరుకుతావే, ఈడే దొరుకుతావు.
సిమ్ ఇరగొట్టేస్తున్నా అని చెప్పి, సిమ్ ఇరగొట్టేస్తున్నా కొత్త సిమ్.
చెప్పేది నువ్వు పోలీస్ స్టేషన్ పోతే ఏం కాదు, మొత్తం నీ చేతి మీదనే ఉంటది.
అయితే
నేను పోలీస్ స్టేషన్ పోయి వచ్చిన.
ఉంటది కానీ నాకు భయం అవుతుంది, మళ్ళీ మా అమ్మని చూస్తే వదిలేసి రాలేను కదనే, అందుకని. మళ్ళీ ఆడికి పోతే మా అమ్మ ఏదో ఒకటి చెప్తుంది, ఏడిచేసరికి నాకు బాధ అనిపిస్తుంది. మళ్ళీ నన్ను వదిలేసింది అనుకో, అప్పుడు నా లైఫే ఖరాబ్ అవుతుంది మళ్ళా.
ఒక నిమిషం ఆగు, నేను మా వానికి ఫోన్ చేస్తాను, నువ్వు లైన్లోనే ఉండు, అందరూ మాట్లాడు, సరేనా?
సరే పొట్టి.
అలా బాయ్ ఫ్రెండా? అలా బాయ్ ఫ్రెండా?
మా ఊర్లో అనమాట ఈ ఫ్రెండ్షిప్,
కాల్ని హోల్డ్లో పెట్టారు.
అలా బాయ్ ఫ్రెండా?
మా ఊరు ఫ్రెండ్షిప్.
లైన్లో వేచి ఉండండి.
కాక అలా బాయ్ ఫ్రెండా?
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
వణుకుతుండొచ్చు ఆమెకి.
कृपया लाइन पर बने रहिए।
యాక్చువల్లీ ఇది మానసపాటు పైన చేద్దాం అనుకున్నాం, But work out కాలేదు.
Has put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
ఫోన్ లేపలే.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
నువ్వేమని చెప్పాలి? అంటామన్నా మేము అన్నీ 2 నెలలకి అయితే పైసలు ఉన్నాయని, అన్ని
कृपया लाइन पर बने रहिए।
చెమటలు వస్తున్నాయి అక్క.
సామాన్లు గీమాన్లు అన్నీ ఉన్నాయని అని చెప్పి
You are speaking with has put your
ఏ సామాన్ ఉన్నాయంటే నమ్మరు అంత ప్లాన్.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
ఇప్పుడు పెడితే
దయచేసి లైన్లో
లేపుతలేనట్టున్నాయి.
ఏ అట్లే లేదు.
बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
అరే లైఫ్ అంటే అందరు బిజీ, వర్క్ చేసుకుంటేనే food, work చేసుకుంటేనే ఫుడ్,
कृपया लाइन पर बने रहिए। Person you are speaking put your call on hold.
ఎవరైనా అంతే.
Please stay on the line.
ఎన్ని చేసినా ఏం చేసినా పనికి పోయి పైసా సంపాదిస్తేనే ఫుడ్ ఈ రోజులల్లా.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్
ఎంతసేపు ఫోన్లో పెడుతుందో ఏమో, నాకు భయం అవుతుంది.
ఆయన ఫోన్ లేపుతలేనట్టుండు, అందుకే ఆమె అన్ని అంత అదే చేస్తుంది, మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను.
ఉండండి. से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
నాకు నిజంగా అన్నట్టు భయం అవుతుంది.
कृपया लाइन पर बने रहिए।
ఆమెకేం చేయాలో అర్థమవుతలేదు.
Has put your call on hold. Please stay on the line.
మళ్ళా వీడియో పెట్టకంటదేమో, దీని వాయిస్ గుర్తుపడితే ఎవరన్నా
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
చూద్దాం చూద్దాం.
आप जिस व्यक्ति से बात
హలో,
హలో,
పొట్టి
ఫోన్ లేపుతలేడు ఫోన్ లేపుతలేడా?
ఎందుకు, ఏమైంది? పనికి పోయిందా?
ఏమో ఏమైంది, ఫోన్ లేపుతలేడు ఇప్పుడు.
భయం అవుతుంది పొట్టి నాకు.
ఏం భయపడద్దు. మీరు ఇంట్లో ఉన్నారా? ఏడు బయటరా?
బయట ఉన్న మేడ ఒక గుడి దగ్గర.
మీ మెడలో ఉందా అదే తాళి?
ఉన్నదే అమ్మా, నువ్వొక దానివి తాళి అంటావు. తాళి ఉంది, కాళ్ళకు మెట్టలు పెట్టిండు, బొట్టు పెట్టిండు.
లంజదానా, నీకు అంత ఇంత భయం ఉన్న పువ్వు అది ఎందుకే? లంజదానా, నీకు అంత ఇంత భయం ఉన్న పువ్వు అది ఎందుకే?
ఆ కుర్చీని మడతబెట్టి.
పైసలు ఉన్నాయా అదే చేతిలో? ఆలోచించావా? ఏం ఆలోచించకుండా ఎట్లా చేస్తున్నావు అట్లా?
10,000 ఉన్నాయి పొట్టి. మళ్ళీ ఆడెట్లా సారీ రెచ్చ కొట్టిండు. ఇక నాకు కోపం వచ్చింది. నువ్వు నిజంగా లవ్ చేస్తున్నావు.
లంజదానా, రెచ్చగొడితేంది, ఏంది కొడితేంది, నువ్వు ఎట్లా చేసుకుంటావే అట్లా? మీ అమ్మకు ఒక్కదానివే కదా, నీకు మీ అమ్మ గుర్తులేదా?
చిలక కొరికిన పండు తీయంగా ఉన్న.
హలో,
రక్షితకు ఫోన్ చేసినావు, ఎవ్వరికి చెప్పలే?
ఎవ్వరికి చెప్పలేదే, నీకే ఫోన్ చేసిన. దానికి చెప్తే మళ్ళా అందరికి చెప్తుంది అది. నాకు భయం అవుతుంది పొట్టి, భయం అవుతుంది పొట్టి.
ఫస్ట్ నువ్వు అది తీసేసి, తాళి తీసేసి, ఏం కాదు.
కట్టిన తాళి ఎట్లా తీసేస్తారు పొట్టి?
నాకు వస్తా ఏం చేయాలో నాకే అర్థమవుతలేదు. ఆగు, వాడికి ఫోన్ చేసి.
ఫోన్ చేసిరు పొట్టి మళ్ళీ పోలీస్ వాళ్ళు, నాకు భయం అవుతుంది.
పోయి అదే నీకు ఏజ్ ఉన్నాక పోలీసు వాళ్ళు ఎవ్వరు ఏమనరు. నీకు ఏజ్ కాదే, నువ్వే రిక్వెస్ట్ చేస్తుంది పోలీసు వాళ్ళని అడిగి. ఎవరు ఏమనరు.
ఏజ్ ఉన్నది కాదంటలే, కానీ ఆడికి పోయినాక మళ్ళీ మా అమ్మని చూస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది?
ఏం కాదే, పోవే.
మళ్ళా మా అమ్మ కాడికి పోతే మా అమ్మ ఏదో ఒకటి చెప్తా, నేను ఇట్లానే సరే అని మా అమ్మ మాట విన్నాను అనుకో, నాకు మా అమ్మ ఏడవంగానే బాధ.
అమ్మ పూలమ్మవి మరి వినకు, మీ అమ్మ చెప్పిన మాట వినకు. ఇది కావాలనుకుంటే వీటితోనే ఉండు. మీ అమ్మ ఏం చెప్పినా వినకుండా.
కాదు పొట్టి, మళ్ళీ ఆడికి పోయినాక మా అమ్మ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు, మళ్ళీ వాళ్ళని చూసినాక మళ్ళీ ఎట్లనే. నేను అందుకే ఏమంటున్నా అంటే నేను ఇప్పుడు బావ ఏమంటారు బస్ ఎక్కేస్తాము, బస్ ఎక్కేసిన తర్వాతకి ఈ సిమ్ ఇరగొట్టేస్తాను ఆ సిమ్ము.
ఈడ ఏ రూమ్ తెలియదు నాకే, కొత్త ఏరియా.
15 నిమిషాలు అయింది, లాగ్ అయిపోతుంది వీడియో.
హలో పొట్టి.
నేను
సరే కానీ ఆగు ఆగు, నీకు ఒకటి చెప్పాలి.
నాకు తెలిసే ఏం కూర తెలిసే ఏం కూర.
వీడియో తీసుకున్నామే, ప్రాంక్ చేసినాము.
ఆ కుర్చీని మడతపెట్టి.
అది అప్పటి నుంచి ఎట్లా తిడుతుంది అనుకున్నావు?
అమ్మందంగా సీదా
అమ్మందంగా
నమ్మినా పొట్టి?
లంజదానా.
తిడుతుంది.
నమ్మలే.
నమ్మలేవా?
ఎవ్వలే ఇందాక ఎవ్వలే మాట్లాడితే.
ఒక అన్న పక్కన అన్న
నీ అమ్మ చేసిన ముఖందానా పాగల్దానా చేయవే
అట్లా వేసుకుంటా నా పొట్టి నేను మళ్ళా.
చేస్తుందానా చేసా.
ఏ నీ అమ్మ. సరే పొట్టి, ఈయనే ఉన్నా మలపూర్లో.
ఏడున్నావు నువ్వు?
కానీ ఎట్లుంది వీడియో?
పోతే ఇప్పుడు నాకు ఫోన్.
నాకేం అర్థం కాలే స్టార్టింగ్ లో, అయిపోతే అయిపోతాయి.
వీడియో అప్లోడ్ చేయగానే ఫోన్ చేసా నీకు, సరేనా?
సరే సరే.
చూసుకో. ఎవరికి చెప్పకే అమ్మ నేను పెళ్లి చేసుకున్నా అని మళ్ళీ,
ఏచి నీ అమ్మ నేను మరి చెప్తాను.
అంతేనా?
పెట్టు ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ, హ్యాపీ మ్యారేజ్ లైఫ్ Durga అని.
సరే లేదు దుర్గా.
సరే పొట్టి, బాయ్. ఫోన్ చేస్తాను నేను తర్వాతకి.
సరే బాయ్.
అది నిజంగా పెళ్లి చేసుకున్నాం అనుకుంది. మళ్ళీ ఈరోజు ఏప్రిల్ 1 కదా, ఏప్రిల్ ఫుల్ చేసినామేమో అనుకుంది. కాకపోతే భయపడ్డది అదైతే.
మెంటల్.
అంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఇప్పుడు నేనేమో ఫోన్ చేసిన దిక్కుగా పోలీసులు ఫోన్ చేస్తురని నిజంగా భయపడ్డది అదైతే. ఏం చెప్పాలి ఇంకా?
ఏం లే, చెప్పేది ఏం లే మొత్తం.
అంతే. వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి.
గంట కొడితే గంటలు వెళ్ళిపోండి.
బాయ్.